వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరికీ, అక్కచెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున క్షమించాలి, కొంచెం జ్వరంగా ఉంటాను, గొంతు రావట్లేదు బయటికి. ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరికీ, అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ, పెద్దలు బాలరాజు గారికి, Janasena నాయకులందరికీ పేరు పేరున, అలాగే వామపక్ష నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇదే Paderu లో కొన్ని నెలల క్రితం వచ్చాను ఇక్కడికి. ఇదే ప్రాంతంలో మీటింగ్ చేశాం. చాలా మందికి ఓకే ఈ పాడు ఇప్పుడు మాట్లాడుతున్న సమస్యలు చెప్తాను, మాట్లాడతాను ఖచ్చితంగా. నా దృష్టికి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజున నేను రాజకీయాల్ని ఏదో వచ్చి ఇక్కడ మాయ మాటలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి నాకు కొత్తగా పేరు సంపాదించాల్సిన అవసరం లేదు, డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. నిజంగా ఏ మూలకైనా కష్టాలు, కన్నీళ్లు, బాధ కలిగి ఇబ్బంది పడి చూసి, ఉదాహరణకు మన Paderu ప్రభుత్వ కళాశాల ఉంది. వెళ్తే అక్కడ ఆడపిల్లలకి కనీసం బాత్రూమ్ లేని పరిస్థితులు, బయటికి వెళ్ళలేరు వాళ్ళు, ఇబ్బందులు, ఇలాంటి ప్రతిదీ చెప్పుకోలేని సమస్యలు ఎన్నో. నేను ఎందుకు నాలుగు గోడల మధ్య కూర్చొని రాజకీయాలు చేయడానికి రాలేదు, ఇక్కడ పెద్ద పెద్ద నాయకులతో కూర్చొని రాజకీయం చేయడానికి రాలేదు. ఈ రోజున అందరూ నా మీద నమ్మకంతో వచ్చినప్పటికీ నేను ప్రారంభించిన రోజున కేవలం మీరే నాకు అండగా ఉన్నారు. నేను మిమ్మల్ని ఎవరు లేరు ఆ రోజున. కానీ ఎందుకు వచ్చానంటే నా దగ్గర వేల కోట్లు లేవు, సంపాదన లేదు, కానీ నాకు ఉన్నదల్లా చెయ్యాలన్న ఒక ఆశయం ఉంది, చెయ్యాలన్న అండగా నిలబడే ధైర్యం ఉంది. పైగా నేను ఆదిలాబాద్ తాండాకి వెళ్ళినప్పుడు కూడా పదే పదే చెప్తా ఉంటాను, కనీస సౌకర్యాలు, కనీస నీటి సౌకర్యాలు, అలాగే అటవికుల హక్కుల్ని కాలరాసే విధానం, ఇవన్నీ చూసి మనం అన్ని విపరీతమైన ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలని తోటి సమస్యల్ని పరిష్కరించడానికి ఇష్టపడతాం. అలాగే ఇవన్నీ చూసి ఉత్తరాంధ్ర పర్యటన నుంచి చూస్తూ మన అరకు వచ్చేటప్పటికి ఒక్కొక్క ప్రాంతానికి వెళ్తే చాలా కన్నీళ్లు, కష్టాలు, చిన్న పసిబిడ్డలకి ఆరోగ్య పరిస్థితులు.